ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
విద్యార్థుల ఆ*త్మహ*త్యలు Chittoor సీతంస్లో అలజడి రేపాయి. ప్రేమ వ్యవహారాలు, ఇతర సమస్యలతో వారం రోజుల్లో ఇద్దరు బలవంతంగా ప్రాణాలు తీసుకున్నారు. మరోవైపు కాలేజీ ఎదుట ధర్నాకు దిగిన మృతుడి తల్లి పట్ల సీఐ దురుసుగా ప్రవర్తించడం గొడవకు దారితీసింది.
Chittoor సీతమ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో వరుసగా విద్యార్థుల ఆత్మహత్యాయత్నాలు కలకలం రేపుతున్నాయి. వారం రోజుల్లో ఇద్దరు సూసైడ్కు ప్రయత్నించగా ఒకరు చనిపోయారు, మరొకరు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య ఉన్నారు. వారం క్రితం ల్యాబ్ రికార్డుల విషయంలో అధ్యాపకులు దురుసుగా వ్యవహరించడంతో పాటు ల్యాబ్ పరీక్షలకు అనుమతించలేదు. దీంతో థర్డ్ ఇయర్ విద్యార్థిని నందిని రెడ్డి అకాడమిక్ బ్లాక్ మూడవ అంతస్తు నుంచి దూకడంతో తీవ్రంగా గాయపడింది. ఆమె పరిస్థితి విషమంగా ఉంది. ప్రొఫెసర్ల వేధింపులే ఇందుకు కారణమని బంధువులు ధర్నాకు దిగారు. ఇదిలా ఉంటే తాజాగా బీటెక్ సెకండ్ ఇయర్ విద్యార్థి రుద్ర మూడో అంతస్తు నుంచి కిందకు దూకి తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ చనిపోయాడు. వరుస ఘటనలు జరుగుతున్నా కాలేజీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి.
సీతమ్స్ కాలేజ్లోని ఈసీఈ థర్డ్ ఇయర్ చదువుతుంది. మా పాపకి ఇక్కడ ఫ్రీ సీట్ వచ్చిందండి. సో మేము సోమవారం నుంచి మా పాప రికార్డ్ సరిగ్గా రాయలేదనేసి హరాస్మెంట్ చేస్తుంది. మేడము ఏదో మాట్లాడుతుంది. డ్రెస్ కోడ్ వల్ల ముందు నుంచే మేడంకి పాపకి ఏదో క్రష్ ఉంది, గొడవ ఉంది అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నింది.
మరోవైపు కన్న కొడుకు రుద్ర చనిపోవడంతో కాలేజీ వద్ద నిరసన వ్యక్తం చేయడానికి వెళ్లిన తల్లిని స్థానిక సీఐ లాగి పక్కకు తోసేయడంపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. కాలేజీలో వరుస ఘటనలపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందన్నది చూడాలి.